లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూసుకుందాం. నేను వారిని స్థిరపరచెదను, వారిని విస్తరింపజేసి వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రజలు పాపం చేయడం బట్టి చెరలోనికి వెళ్ళిపోయినారు, బానిసలుగా బ్రతుకుతా ఉన్నారు. వారు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసినారు, దేవుడు నిర్ణయించిన స్థలాలకు వెళ్ళినారు, విపరీతమైన కార్యాలు చేసినారు. వారు దేవుడు మెచ్చుకొని పనులు చేసినారు, ప్రభు మార్గంలో నడుచుకోలేదు. నిజ దేవుణ్ణి విడిచిపెట్టి వారు విగ్రహారాధన చేస్తూ పాపం చేస్తూ ఇజ్రాయేలు ప్రజలు బహుగా చెడిపోయినారు. దాన్ని బట్టి దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చినది. వారు వివిధమైన అనేకమైన పాపాలు చేస్తున్నారు కాబట్టి దేవుడు వారిని చెరలోనికి పంపించినాడు. శత్రులు వారిని జయించి బానిసలుగా చేసుకున్నారు. వారికున్న కష్టంలో, బాధలో మరి దేవుని గురించి వారు మొరపెడుతూ నిరీక్షణ కలిగి వాళ్ళు జీవిస్తున్నప్పుడు దేవుడు వారికి అనుగ్రహిస్తున్న ఒక మంచి మాట ఏంటంటే, నేను వారిని స్థిరపరుస్తాను, హల్లెలూయా, తిరిగి వారిని కడతాను, వారిని విస్తరింపజేస్తాను, నా పరిశుద్ధ స్థలాన్ని వారి మధ్యలో ఉంచుతాను, నూతనమైన నిబంధనలు నేను చేస్తానన్న వచనాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. నూతనమైన హృదయాన్ని నేను వారికి అనుగ్రహిస్తానని కూడా ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తున్నాం. అంటే దేవుడు ఒక నూతనమైన నిబంధనను చేస్తా ఉన్నాడు. మరి క్రీస్తులో ఒక నూతనమైన సమాధానం ఏర్పరుస్తా ఉన్నాడు. వారిని దేవునితో ఐక్యపరుస్తా ఉన్నాడు. నూతనమైన హృదయాన్ని వారికి ఇచ్చి ప్రభు మార్గంలో నడుచుకునే విధంగా వారికి దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా ఏదన్నా పాపంలో పడిపోయినావా? ఏదన్నా రోగంలో ఉన్నావా? ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నావా? నీవు చేసుకున్న పాపాలకు శిక్షణ అనుభవిస్తున్నావా? దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ, దూరంగా జీవిస్తూ నీవు పడిపోయినావా? చెడిపోయినావా? నువ్వు తిరిగి ప్రభు దగ్గరికి వస్తే, ప్రభువా నన్ను క్షమించు, నా పాపమును కడుగు, నన్ను తిరిగి కట్టు అని నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన నిన్ను నిలబెడతాడు, నడిపిస్తాడు, నూతన హృదయాన్ని ఇస్తాడు, నూతనమైన నిబంధన చేసి నిన్ను నిత్యము నడిపించి ఆయన యొక్క పరిశుద్ధ స్థలమును నీతో ఉంచుతాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటాడు, నిత్యము నడిపిస్తాడు. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, వారిని క్షమించండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. మీరు వారితో ఉండి వారిని నడిపించండి. నిత్య జీవం వరకు వారితో ప్రభా మీరు ఉండండి. నిత్య జీవంలో ప్రభా గొప్ప బహుమానం పొందుకునేలాగున ఈ లోకంలో నీకు సాక్షిగా జీవించే విధంగా సహాయం చేయండి. వారికి ఉన్న అనారోగ్యాన్ని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తీసివేసి మేలు చేసి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి.
మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు.